Aloo and double roasted suji ravaతో తయారు చేసిన ఆలు పూరికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ముందుగా ఒక బౌల్ తీసుకొని దానిలోకి ఒక కప్పు సుజీ రవ్వ తీసుకోవాలి. దీనిలోకి కొద్దిగా ఒక 2 కప్ ఆఫ్ హాట్ వాటర్ తీసుకొని ఇలా స్పూన్తో ఒక నిమిషం మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దానికి ఒక 10 మినిట్స్ మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇలా మూత పక్కన పెట్టుకున్న తర్వాత సుజీ రవ్వ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటుంది. దీనిలోకి ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఆఫ్ జీరా, ఒక spoon red chilli flakes, salt, 2 cup of గోధుమ పిండి కూడా తీసుకోవాలి. దానిలోకి కొద్దిగా మనం ఒక 2 ఆలు తీసుకొని ఆలుని బాగా బాయిల్ చేసుకొని ఇలా మిక్స్ చేసుకున్న ఆలు మిశ్రమాన్ని కూడా వేసుకోవాలి. దానిలోకి మరలా కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని ఇలా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. వాటర్ వేయనవసరం లేదు. ఇలా బాగా మిక్స్ చేసుకుంటే కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటుంది. దీనిపైన కొద్దిగా ఆయిల్ యాడ్ చేసి మరలా ఒకసారి మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత వీటిని కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా చిన్న చిన్న బౌల్స్ లాగా తీసుకొని చపాతీ పీటని తీసుకొని ఆయిల్ అప్లై చేసి చపాతీలా ఇలా చేసుకోవాలి. చిన్న చిన్నగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా అన్నిటిని ఇలా రెడీ చేసుకుంటే ఒక బౌల్ తీసుకొని దానిలోకి ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం పూరీలా చేసుకున్న వాటిని ఒక్కొక్కటి చొప్పున ఇలా వేసుకొని ఒక 2 మినిట్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకుగా పూరీల్ని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న పూరీల్ని ఒక్కొక్కటిగా తీసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. వీటి కాంబినేషన్లో శనగపిండితో చేసిన కర్రీతో ఆలు పూరీలు చేసుకొని తింటే ఎంతో టేస్టీ టేస్టీగా ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.